బాటసార్ల దాహార్తిని తీర్చేందుకు Sana Satish Babu foundation RTC bus complex లో చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని కాకినాడ జిల్లా ప్రజా రవాణాధికారి శ్రీనివాసరావు పేర్కొన్నారు. కాకినాడ RTC బస్ కాంప్లెక్స్ లో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ అధ్యక్షత వహించగా, కాకినాడ జిల్లా ప్రజా రవాణాధికారి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని చలివేంద్రాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో శ్రీనివాసరావు, సానా సతీష్ బాబు కార్యాలయం ఇన్ఛార్జ్ మేక లక్ష్మణమూర్తి, సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్, టీడీపీ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, డిఆర్యూసీ మెంబర్ అనిల్ కుమార్, మాజీ డిప్యూటీ మేయర్ అరిగెల బున్ని, వెన్నపు చక్రధర్రావు, న్యూటన్ ఆనంద్, జున్నూరు బాబ్జీ, పలువురు టీడీపీ నాయకులు పాల్గొని బాటసార్లకు టాటా గ్లూకోజ్ టీ డ్రింక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డీపీడీఓ శ్రీనివాసరావు, తలాటం హరీష్, మేకా లక్ష్మణమూర్తిలు మాట్లాడుతూ ఎండలు తగ్గేంత వరకు ప్రతిరోజు బాటసార్ల దాహర్తిని తీర్చేందుకు చలివేంద్రాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మేనేజర్ బాలకృష్ణ, పిడకా శేషు, వీరబాబు, పినిశెట్టి సురేష్, హరీష్, స్పోర్ట్స్ శ్రీను, జిమ్ శ్రీను, చార్లే శేఖర్, పలువురు కూటమి నాయకుల సభ్యులు, ఆర్టీసీ అధికారులు పాల్గొన్నారు.
మన సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా ఒక 15 సంవత్సరాల నుంచి ఇది కంటిన్యూ చేస్తున్నామంటే జడ్పీ పరిషత్ దగ్గర ఒకసారి అలా రెగ్యులర్గా చేస్తున్నాం. ఈసారి మాత్రం బస్ స్టాండ్లో కొంచెం వాటర్గా సార్ చేయమన్నారండి. ఇక్కడ రేపు వచ్చే సమ్మర్ అయ్యేంత వరకు పూర్తిగా మజ్జిగ కానీ, బటన్లో ఒక గ్లూకోజ్ కానీ, ఏదో ఒక ఐటెం వాటర్ కానీ మంచిగా ఎప్పుడు వీళ్ళైతే వీళ్ళందరూ బస్సుకు వచ్చే వాళ్ళందరికీ కొంచెం ప్రయాణికులకి అందరికీ నెలంతా సప్లై చేస్తాను. మొత్తం చల్లబడేంత వరకు.
ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుంచి విద్యా సౌకర్యాలు కానీ, వైద్యానికి కానీ, క్రీడలు కానీ అభివృద్ధిగా ఫౌండేషన్ ద్వారా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నాం. దీనికి ప్రత్యేకంగా ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి తలాటం హరీష్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా వేసవిలో దాహార్తి తీర్చేందుకు ఒక అద్భుతమైన ప్రణాళిక ద్వారా ఈవేళ గ్లూకోజ్, బటర్ మిల్క్ మరియు చల్లటి మంచినీరు కూడా ఏర్పాటు చేయాలని ఆ ఆలోచన హరీష్ గారు చేశారు. దానికి వెంటనే ఫౌండేషన్ చైర్మన్గా సానా సతీష్ బాబు ఆఫీస్ తరఫున అందరం కూడా మేము ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాము. మరొకసారి ఈ ఫౌండేషన్ చైర్మన్ హరీష్ గారికి, ఇక్కడ విచ్చేసిన ఆర్టీసీ ఉన్నతాధికారులకి, పెద్దలకి సానా ఆఫీస్ టీం తరఫున మేకా లక్ష్మణమూర్తి ఇన్ఛార్జిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
మజ్జిగ అలాగే గ్లూకోజ్ వాటర్ సప్లై చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు స్టార్టింగ్లో మరి చల్లటి గ్లూకోజ్, టాటా గ్లూకోజ్ వాటర్ కూడా అందరికీ సప్లై చేశారు. మరి మనకి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి పెద్దలందరికీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ వేసవికాలం అయ్యేంత వరకు కూడా దీన్ని ఏర్పాటుని సక్సెస్ఫుల్గా చేయాలని, మీకు దానికి సంబంధించినటువంటి సహకారం మా ఆర్టీసీ నుంచి, మా సూపర్వైజర్ నుంచి, అధికారుల నుంచి మీకు పూర్తి స్థాయిలో ఇస్తామని తెలియజేస్తూ thank you very much.
గారి యొక్క దృష్టికి తీసుకొస్తూ ఇవాళ కాకినాడలో దాదాపు ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు వారు చేస్తున్నారు. దానిలో భాగంగా ఇవాళ మన ప్రజా రవాణా ప్రాంతమైనటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ లో ప్రజా రవాణాధికారి గారి యొక్క సమక్షంలో ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ వేసవి అంతా కూడా మజ్జిగ, అలాగే గ్లూకోజ్ వాటరు, చల్లని నీరు ఇస్తూ ఈ మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ప్రయాణికులకు, మన ఆర్టీసీ ఉద్యోగులకు, ఇక్కడికి వచ్చేటువంటి ప్రయాణికులను దింపేటువంటి వాళ్ళకి, మన ఆటో కార్మికులకి అందరికీ కూడా మరి వేసవి వెళ్ళేదాకా కూడా మంచి నీరుని ఇస్తూ అందరికీ కూడా సేవలు అందిస్తుందని ఆశిస్తున్నాను.